శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి సౌందర్యలహరిలో ఈరోజు 95వ శ్లోకానికి వచ్చేసాం. 95వ శ్లోకం. పురారాతీరంతః పురమసి తతస్వచ్చరణయోః సపర్యా మర్యాద తరళకరణానాం అసులభా తదా హేతే నీతాః శతమఖముఖా సిద్ధిమతులాం తవ ద్వారోపాంతస్థితిభిః అణిమాద్యాభి రమరాః. మనకు ఆదిశంకరాచార్యులు గారు ఎన్నో విషయాలు చెప్పారు అమ్మవారి గురించి, ఇంకా కొనసాగిస్తున్నారు ఈ శ్లోకంలో. అంతకన్నా ముందు మనం ఆదిశంకరాచార్య గారి జీవిత చరిత్ర చెప్పుకుంటున్నాం కదా, అందులో భాగంగా ఈరోజు కొన్ని విషయాలు చెప్పుకుందాం. మనకు భగవత్పాదులు తన యొక్క యోగ మార్గం ద్వారా, యోగ ప్రక్రియ ద్వారా ఆయన కైలాసానికి వెళ్ళారు. కైలాసానికి వెళ్తే శివుడు మెచ్చుకొని ఆయన వచ్చిన దానికి ఆయనకి 5 శివలింగాలు ప్రసాదించారు. అలాగే అమ్మవారిని కూడా దర్శించుకుంటే అమ్మవారు సౌందర్యలహరి గ్రంథం ఇచ్చారు. కానీ మనం ఆ కథ అంతా చెప్పుకున్నాం. ఆ గ్రంథం తీసుకొని వస్తుంటే నందీశ్వరుడు అడ్డుపడి ఇది భూలోకంలో వాళ్ళకి తగింది కాదు అని చెప్పి ఆయన లాక్కోవడం, తర్వాత ఆదిశంకరాచార్యులు భూమి మీదకి వచ్చిన తర్వాత మళ్ళీ అమ్మవారి కోసం ధ్యానం చేసి అమ్మవారి అయ్యవారి యొక్క అనుగ్రహంతో మళ్ళీ సౌందర్యలహరి పూర్తి చేశారు. ఇవంతా మనం ముందే చెప్పుకున్నాం. కాబట్టి ఇప్పుడు 5 లింగాల గురించి చెప్పుకుందాం. స్ఫటిక లింగాలు 5 కైలాసం నుంచి ఆదిశంకరాచార్యులు భూమి మీద తీసుకొచ్చారు. తీసుకొని వచ్చి వాటిని కేదారంలో వచ్చి ముక్తిలింగంగా పెట్టారు. అలాగే నేపాల్లో నీలకంఠ క్షేత్రంలో అక్కడ వచ్చేసి వరలింగంగా పెట్టారు. శృంగేరిలో భోగలింగంగా పెట్టారు. చిదంబరంలో మోక్షలింగంగా పెట్టేశారు. కంచిలో యోగలింగంగా పెట్టారు. కంచిలో వచ్చేసి కంచి మఠంలో పెట్టారు. పెట్టడమే కాకుండా ఆ కంచి మఠాన్ని ఆదిశంకరాచార్యులే స్థాపించి ఆయనే నడిపారు దాన్ని.
కాబట్టి ఈ విధంగా మనకి అన్ని నాలుగు పక్కల స్వామి వారి యొక్క పీఠాలు నెలకొల్పి, మరియు కంచిలో మాత్రం ఆ మఠంలో మాత్రమే తానే మఠాధిపతిగా ఉండి నిర్వహించారు. నిర్వహించడమే కాదు, తద్వారా తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా ఆయన మార్గాన్ని అనుసరించేశారు. ఆ విధంగా మనకు చేశారన్నమాట. తర్వాత పంచాయతన పూజా విధానాన్ని ప్రవేశపెట్టి దాంట్లో కూడా ఆదిత్యుడు, అంబిక, విష్ణు, గణపతి, మహేశ్వరుడు అనే వాడిని పూజించడం, మళ్ళీ దీపంగా స్కందుణ్ణి పెట్టి పూజించడం ఆయన ప్రచారం చేశారు. అంతేకాకుండా అద్వైత సిద్ధాంతాన్ని, ఆరాధనా పద్ధతి ఏమో పంచాయతన పూజ పెట్టారు, అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. అంటే అద్వైత సిద్ధాంతం అనేది మనకు వేదాల్లో ఉంది, వేదాల్లో ఉన్నదాన్నే ఆయన ప్రచారం చేశారన్నమాట. ఈ విధంగా కైలాసం నుంచి తెచ్చిన ఈ 5 లింగాలు ఇప్పటికీ పూజలు అందుకుంటున్నాయి. మన భక్తి టీవీ వాటిల్లో అంతా కూడా మనకి డైరెక్ట్ ప్రసారం కూడా చేస్తున్నారు. శృంగేరిలో జరిగే ఆ లింగానికి జరిగే అభిషేకాన్ని మనం రోజు చూపిస్తూనే ఉన్నారు. అలాగే మిగతా అన్నింటిలో కంచిలో కానీ చిదంబరంలో కానీ మన భాగ్యం మన భారతదేశంలోనే ఇవన్నీ ఉన్నాయి. కేదారంలో ఒక్క నేపాల్తో తప్పించి మిగతా అంతా మనం దర్శించే భాగ్యం మనకి కలుగుతోంది. అక్కడి నుంచి తెచ్చిన లింగాన్ని, స్ఫటిక లింగాల పైన అవన్నీ ఎంత చిన్నగా ఉన్నా ఎంత అద్భుతమైన మహిమ ఉందో వాటికి. అలాంటి వాటిని భూమి మీదకి అందించారు ఆది శంకరాచార్య. తన యోగ శక్తి ద్వారా తీసుకొచ్చారు. అది గొప్ప విషయం. సాక్షాత్ శివుడే అనుగ్రహించాడు వాటిని. కాబట్టి వాటి ఇప్పటికి కూడా పూజలు అందుకుంటున్నాయి ఆ స్ఫటిక లింగాలు. ఈ రోజు అంశం అది. మనం ఇంకా శ్లోకంలో అడుగు పెడుతున్నాం. శ్లోకంలో ఉండే విశేషం, శ్లోకంలో మనకి లలితా సహస్రంలో ఉండే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ దురాదర్శ అనే పదాలకు వ్యాఖ్యానం ఈ శ్లోకం. మనకు దాంట్లో కూడా ఏం చెప్పారు, అంతర్ముఖులమై దర్శిస్తేనే అమ్మవారు లభిస్తారు, బహిర్ముఖులైతే మాత్రం అమ్మవారు లభించడం కష్టం అని చెప్పి లలితా సహస్రం చెప్పారు. దాన్ని ఇక్కడ వివరిస్తున్నారు భగవత్పాదులు. పురారాతేరంతః అంతఃపురమసి అంతఃపురం అసి. అమ్మవారు ఎక్కడున్నారట? ఆ పురారాతుడు, ఆ త్రిపురాసును సంహరించినటువంటి ఆ సదాశివుడి యొక్క అంతఃపురంలో ఉందట అమ్మవారు. ఇది మనకు ముందే చెప్పాడు, సుధా సింధోర్మధ్యే అనే శ్లోకంలో, 8వ శ్లోకంలో మనకు పూర్తిగా వర్ణించేశారు. అమ్మవారు ఎక్కడున్నారు? మణిదీపంలో ఉన్నారు. పాలసముద్రం, పాలసముద్రం మధ్యలో మణిదీపం, మణిదీపం మధ్యలో ఆ చింతామణి గృహం, చింతామణి గృహంలో కూడా శివాకారంగా ఉన్న మంచం, ఆ మంచం మీద ఉన్నారు అమ్మవారు, అంతఃపురంలో ఉన్నారు అమ్మవారు. అటువంటి అమ్మవారు తతస్వచరణయో ఆమె యొక్క పాదాలు, చరణాలు, పాదాలు, ఆమె యొక్క పాదాలని సపర్యా మర్యాద సపర్యలు చేయడం అమ్మవారికి. అమ్మవారికి సపర్యలు ఎలా చేస్తారు? వేదాల్లో చెప్పిన ప్రకారంగా మనకుండే షోడశ ఉపచారాలు కానీ లేదా 64 ఉపచారాలు కానీ ఎన్ని ఉపచారాలైనా సరే వాటితో మనం అమ్మవారిని విధి విధానంగా తెలుసుకొని మరీ సపర్యలు చేస్తుంటాం. అది కూడా ఎలాగా? మర్యాదగా. అంత గొప్ప వ్యక్తి మన ఇంటికి వచ్చిందని చెప్పి మనం ఎంతో గొప్పగా పూజలు చేస్తూ ఉంటాం అమ్మవారికి. కానీ శతమఖముఖాసి తరళ కరణానాం అసులభ, అమ్మవారు ఎటువంటిదట? తరళ కరణానాం, తరళ అంటే చపల చిత్తం, చంచల మనసు ఉండడం అంటే స్థిరంగా మనసు లేకుండా కదిలిపోయే మనసున్న వాళ్ళకి అది కూడా కరణానాం. కరణం అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు, వీటితో ఉండే మన మనసు చంచలంగా ఉంటుంది. ఆ చంచలంగా స్వభావం ఉన్న వాళ్ళకి అసులభ అమ్మవారు దొరకరట. నువ్వు ఎన్ని పూజలు చేసినా ఎన్ని చేసినా కూడా అమ్మవారు ఎట్లా దొరుకుతుందంటే నీకు చంచల మనసు లేకుండా ఉంటేనే అమ్మవారు లభిస్తారట. కానీ చంచలమైన మనసు ఉండి పంచ జ్ఞానేంద్రియాలు ఎక్కడికి పరిగిస్తే, అంటే కన్ను ఎక్కడికి పోతే అక్కడికి పరిగెత్తి, చెవులు ఎక్కడికి పోతే అక్కడికి పరిగెత్తి, ముక్కు ఏదడిగితే అది ఇస్తూ, నాలుక ఏమడిగితే అవి తింటూ, శరీర స్పర్శ ఏమడిగితే అది ఇస్తూ ఉంటే అమ్మవారు లభించారట. అమ్మవారు లభించాలంటే ఎలా ఉండాలట? అవన్నింటినీ కూడా దాటి స్థిరమైన మనస్సుతో ఉండి అమ్మవారి పాదాలు ఆశ్రయించిన వాళ్ళకు మాత్రమే ఆ అమ్మవారు దొరుకుతారు అని చెప్తున్నారు భగవత్పాదులు. అదే మనకు లలితా సహస్రనామంలో వాళ్ళు చెప్పింది కూడా. కాబట్టి తదాహి ఏతే నీతాః శతమఖ ముఖా సిద్ధిమతులాం. అమ్మా, అటువంటి నీవు, అంత స్థిరమైన మనసున్న వాళ్ళకే దొరికే నీవు నిన్ను పొందలేదన్న విషయాన్ని స్థిరమైన మనసు లేని వాళ్ళు పొందలేరని దానికి సాక్ష్యం ఒకటి ఉన్నది. ఏందా సాక్ష్యం? తదాహి ఆ విధంగా ఏతే ఎవరున్నారట? శతమఖ, శతమఖ మఖం అంటే యజ్ఞం, శతమఖం అంటే 100 యజ్ఞాలు చేసిన వాడు ఇంద్ర పదవిని పొందుతాడు. ఆ ఇంద్రాది దేవతలు ముఖ్యమైనటువంటి ఇంద్రుడు మొదలైన దేవతా సమూహం అంతా కూడా సిద్ధిమతులాం అతులాం సాటి లేని సిద్ధి పొందారు వాళ్ళు. నీతా పొందారు. కానీ వాళ్ళు పొందారు, కానీ ఎలా పొందారు? చంచలమైన స్వభావం ఉంది వాళ్ళందరికీ. ఆ చంచలమైన స్వభావం వల్ల వాళ్ళు సిద్ధులు పొందారు. కానీ తవ ద్వారోపాంత స్థితిభిః అమ్మా తవ నీ యొక్క ద్వార ఉపాంత స్థితిభిః. అది ఎక్కడ ఉంటారు వాళ్ళు ఆ దేవతలంతా? ఒకసారి మనకు దేవీ భాగవతంలో కనిపిస్తున్న విషయం, అహంకరిస్తారు దేవతలు, త్రిమూర్తులంతా అహంకరిస్తారు మేమే గొప్ప అని. అప్పుడు వాళ్ళ ముందు ఒక విమానం వచ్చి ఆగుతుంది. ఆ విమానంలో వాళ్ళందరూ ఎక్కుతారు. దానికేం నడిపే వాళ్ళు ఎవరు ఉండరు. అది అందరు ఎక్కంగానే అదే బయలుదేరుతుంది. తీసుకుపోయి మణిదీపాన్ని తీసుకుపోతుంది. అక్కడికి పోగానే మణిదీపాన్ని చాలా దూరంగా దింపేస్తుంది. అది అక్కడి నుంచి నడుచుకుంటూ పోతారు అందరూ. పోయిన తర్వాత వాళ్ళు గేట్ దగ్గర ఉండగానే అష్టసిద్ధులన్నీ వచ్చి కూర్చుంటాయి. ఈ త్రిమూర్తులు మాత్రం అష్టసిద్ధులు చూసి ఏమాత్రము లొంగ మోహంలో పడకుండా వాళ్ళ ముగ్గురు లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే వాళ్ళ ముగ్గురు స్త్రీ రూపం పొందేస్తారు. పోయి లోపలికి పోతే మణిదీపాన్ని రప్పిస్తారు. అప్పుడు అక్కడ చూస్తే అన్ని బ్రహ్మాండాల నుంచి వచ్చిన త్రిమూర్తులంతా ఉంటారు. అప్పుడు వాళ్ళకి తెలిసి వస్తుంది, మేము ఒక్కళ్ళమే కాదు గొప్పవాళ్ళం, వీళ్ళందరూ ఉన్నారని తెలుసుకుంటారు. అలాగా అప్పుడు ఈ ఇంద్ర దేవతలంతా ఎక్కడ అయిపోయారు? వాళ్ళు ఆ గేట్ దగ్గర నిలబడిపోయారు. మణిదీపం లోపలికి పోలే, బయటే గేట్ దగ్గర ఉండిపోయారు. ఎందువల్ల? అక్కడ ఉండేసి ఆ యొక్క అష్ట సిద్ధులు పొందారు వాళ్ళు. అదే సిద్ధిమతులాం, బాగా సాటి లేని సిద్ధులంతా పొందారు వాళ్ళు. పొంది అక్కడే ఆగిపోయి ఆహా ఆనందంగా ఉందని చెప్పి అక్కడే ఉండిపోయారట. అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దీన్హ జానకి మాత. ఆ ఆంజనేయ స్వామి దగ్గర అష్టసిద్ధులు ఉన్నాయి. అష్టసిద్ధులు అనుగ్రహించగల శక్తి ఉంది దానికి. ఆ అష్టసిద్ధులన్నీ లభించంగానే ఇంద్ర దేవతలంతా చంచల మనస్కులు కాబట్టి ఆ గేట్ దగ్గర ఉండిపోయారు. తవ ద్వారోపాంత స్థితిభిః, ద్వార ఉపాంత స్థితిభిః, ఆ గేట్ దగ్గర మాత్రం నిలబడిపోయారు. బయట ఉండే గేట్ దగ్గర నిలబడిపోయారు వాళ్ళంతా, లోపలికి పోలేదు మణిదీపం లోపలికి. అణిమాద్యాభిరమరా, అణిమాది శక్తులు, అణిమాది దేవతలంతా కూడా వాళ్ళని అనుగ్రహించేశారు. అమరాహ, ఆ స్వర్గలోకంలో ఉండే దేవతలందరినీ కూడా ఆ యొక్క అష్టసిద్ధులైనటువంటి అణిమాది సిద్ధి దేవతలంతా కూడా అనుగ్రహించేశారు. అనుగ్రహించగానే వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఉండిపోయి లోపలికి పోలేకపోయారు. మణిదీపం లోపలికి అమ్మవారి దగ్గరికి పోలేదు వాళ్ళంతా. ఎందువల్ల? చంచల మనసు ఉంది వాళ్ళకి, అందుకని పోలేకపోయారు. అదే ఇప్పుడు చెప్పింది ఆది శంకరాచార్య చెప్తున్న విషయం అదే. అమ్మా మనం ఇంకా దేవతలంతటి వాళ్ళే ద్వారం దగ్గర గేట్ దగ్గర నిలబడితే ఇక మేమెంత మానవులం, మానవ మాత్రం మేము లోపలికి ఎలా వస్తాం తల్లి? వాళ్ళంతా వాళ్ళు రాలేకపోయారు. దానికి మాకు సాక్ష్యం దొరుకుతోంది దేవి భాగవతం.
అలాంటిది మేమెలా రాగలుగుతాం? సామాన్యులం మేము కూడా, మా మనసు కూడా చంచలమైంది, మాకు స్థిరంగా మనసు నిలబడదు. మాకు కూడా మనసు, మా పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మా మనసు ఎప్పుడు అటు ఇటు పోతూ ఉంటుంది. అలాంటప్పుడు మేము ఎట్లా రాగలుగుతాం తల్లి? అట్లే రాగలేకపోతే. కానీ రాగలం. ఎలాగా? అసులభ, సులభం కాదు, అసులభం, కష్టంగా అన్నాడే కానీ కష్టసాధ్యం, అది అర్థం. అంటే కష్టపడితే అమ్మవారు మన మనసు నిలకడ చేసుకుంటే అమ్మవారిని మనం పొందగలం, అది సాధ్యం అవుతుంది. అందుకని అసులభ అనే పదం ప్రయోగించాడు ఆయన. అంటే నువ్వు కష్టపడితే అమ్మవారు లభించేస్తారు, నువ్వు కష్టపడకపోతే మాత్రం అమ్మవారు లభించరు. కానీ మనసు స్థిరంగా పెట్టుకుంటే కనిపిస్తుంది అనమాట. అది ఇక్కడ చెప్తున్నారు. ఇక మనకు చూస్తుంటే ఈ శ్లోకంలో ఇది శ్రీచక్రం గురించి చెప్తున్నారు. ఈ శ్లోకంలో శ్రీచక్రంలో మనకి అమ్మవారు బిందువు దగ్గర ఉంటారు. అమ్మవారు బిందువు దగ్గర కూర్చో ఉంటారు. పైనుండి 9 ఆవరణల పైన అమ్మవారు కూర్చో ఉంటారు. మధ్యలో శివశక్తులు వచ్చి కూర్చో ఉంటారు అక్కడ. కానీ ముందు కింద చతురస్రం ఉంటుంది. ఆ చతురస్రం దగ్గర ఈ అణిమాది సిద్ధులు కూర్చో ఉంటాయి. ఇది 4 గేట్లు ఉంటుంది. ఇది ఈ చుట్టూ 8 అష్ట దిక్కుల్లో 8 దిక్కుల్లో 8 మంది అమ్మవార్లు కూర్చో ఉంటారు వాళ్ళు. అంటే ఈ శ్రీచక్రంలోంచి ఫస్ట్ గేట్ ఇదే. ఇక్కడి నుంచి వాళ్ళు 9 మెట్లు ఎక్కి 9వ దగ్గర ఉండి అమ్మవారి యొక్క బిందువు దగ్గరికి వెళ్ళాలి సాధన చేసేవాడు. అక్కడికి పోనీకుండా ఈ అణిమా సిద్ధులు ఏం చేస్తాయి, ఈ గేటు దగ్గరే అదే ద్వారోపాంత స్థితి అన్నారే, ఈ ద్వారం దగ్గర అయిపోతారు. అంటే శ్రీచక్రంలోని బిందువు దాకా వాళ్ళు వెళ్ళలేదు, ఇక్కడే ఉంటారు, ఈ గేట్ దగ్గరే ఉండిపోతారు. ఎందుకుంటారు? ఇక్కడే అష్టసిద్ధులు కూర్చో ఉంటాయి. అష్టసిద్ధు అమ్మవార్లు 8 దిక్కుల్లో కూర్చొని వాళ్ళు ఆకర్షిస్తూ ఉంటారు. మనుషులకైనా అంతే, దేవతలకైనా అంతే, వాళ్ళు అనుగ్రహిస్తూ ఉంటారు అష్టసిద్ధులు. ఆ అష్టసిద్ధులు ఏదో తెలుసుకొని లోపలికి పోదాం. ఎవరు అష్టసిద్ధులు? అణిమాధిభిరావృతాం మయూకై. లలితా సహస్రంలో ధ్యాన శ్లోకం చెప్పేశారు. ఆ అణిమాది సిద్ధి దేవతలంతా కూడా అమ్మవారి చుట్టూ కూర్చో ఉంటారు వాళ్ళు, ఆ కిరణాల రూపంలో. అణిమాది భిరావృత మయూకై, మయూకులు అంటే కిరణాలు, కిరణాలలాగా వాళ్ళ చుట్టూ అమ్మవారి చుట్టూ కూర్చో ఉంటారు వాళ్ళు. అమ్మవారి దగ్గరికి వాళ్ళు పోనీరు. శ్రీచక్రంలో కూడా ఆవరణలు అంటే ఏంది? ఆవరణ చేత కప్పబడుతుంది. ఆవరణ అంటే కప్పబడ్డం, కప్పేస్తాయి అవి. ఏం చేస్తాయి? ఆ లోపల ఉండే బిందువు దాకా పోనీయకుండా సాధకుల్ని అడ్డుకుంటూ ఉంటాయి. అందుకని ఆవరణ అని పేరు పెట్టారు వాళ్ళు. కాబట్టి ఈ మొట్టమొదటి గేట్ దగ్గర ఉండి వీళ్ళంతా హనుమాన్ సిద్ధి దేవతలు ఏం చేస్తారు? అమ్మవారి దగ్గరికి పోనీయకుండా వాళ్ళు అడ్డంగా కాపలా కూర్చుంటారనమాట. ఎవరైనా అమ్మవారి దగ్గర పోవడానికి ప్రయత్నం చేస్తుంటే, ఉపాసన చేస్తుంటే వాళ్ళకి వెంటనే వీళ్ళు అనుగ్రహం ఇచ్చేస్తారు. అది జరిగేది. అది చెప్తున్నాడు ఇక్కడ ఈ శ్లోకంలో. వాళ్ళ గురించి తెలుసుకొని పోదాం.
అణిమ, అణిమ అంటే చిన్న రూపాన్ని పొందడం, ఆ శక్తి ఇస్తారు. అదే మనకు రామాయణంలో సుందరకాండలో అణిమాది సిద్ధులన్నీ మన ప్రదర్శించారు ఆంజనేయ స్వామి. ఆయన చూడండి, లంకానగరంలో పోయేటప్పుడు ఆయన చిన్న పిల్లి అంటే ఆకారాన్ని పొందుతాడు. ఆయన కనిపించకుండా, ఎవరికి కనిపించకుండా అంత చిన్న ఆకారాన్ని పొందుతాడు. దాన్ని అణిమ అంటారు. మళ్ళీ మహిమ, మహిమ అంటే ఆకాశం అంత ఎత్తుగా ఎదగడం. ఆయన సీతాదేవి అడుగుతుంది, నువ్వు ఇంత చిన్నవాడివి నన్నేం రక్షిస్తావంటే ఆకాశం అంత ఎత్తు ఎదిగి చూపిస్తాడు తన రూపాన్ని. అది మహిమ అంటే. తర్వాత లఘిమ అంటే బరువు పెరగడం, బరువు పెరిగిపోతాడు. ఆ ఆకాశ ఆ యొక్క సింహిక నోట్లో పోయినప్పుడు ఆయన ఆ యొక్క దాన్ని ప్రదర్శిస్తాడు. చిన్న రూపాన్ని పొందుతాడు, పెద్ద రూపాన్ని పొందుతాడు. గరిమ, గరిమ అంటే పర్వతం అంత బరువు ఎక్కడం, పెరగడం, పర్వతంలాగా పెరగడం. ప్రాప్తి అంటే ఏ రూపంగా అంటే ఆ రూపం పొందడం. ఆంజనేయ స్వామి మనకి రామలక్ష్మణులు వచ్చినప్పుడు సుగ్రీవుడు భయపడతాడు కిష్కింధకాండలో. అప్పుడు ఆయన కామరూపాన్ని ధరించి ఆయన వానరుడైనా కూడా మామూలు ఒక బ్రహ్మచారిలాగా వేషం వేసుకొని పోయి మాట్లాడతాడు రామలక్ష్మణుడు. కానీ రాముడు కనిపెట్టేస్తాడు ఆయన గొప్పతనాన్ని. కాబట్టి అది ప్రాప్తి అంటే అది. ప్రాకామ్యం అంటే జలస్తంభన, అంటే నీటిలో పోయి కూర్చోవడం. మనం ఇప్పుడు మహాభారతంలో ఆ దుర్యోధనుడు చివరి యుద్ధ సమయంలో పోయి నీళ్ళలో పోయి కూర్చుని జలస్తంభన విద్య వచ్చు వాడికి, అక్కడ పోయి కూర్చుంటాడు. భీముడి పోయి పిలిస్తే అన్నాడు, బాగా రెచ్చగొడతాడు, పిరికి వాళ్ళ కూర్చుందాం అంటే వస్తాడు. అది అలాగా. తర్వాత ప్రాకామ్యం, ఇంకా వసిత్వం, వశం చేసుకోవడం, ఎదుటి వాళ్ళని తమ వశం చేసుకునే శక్తి వస్తుంది. తర్వాత ఈసిత్వం, ఈసిత్వం అంటే మరణించిన వారిని బతికించే శక్తి. ఇది మనకి ఆదిశంకరాచార్యులు కానీ తులసీదాసు వీళ్ళంతా చేసి చూపించారు. పరకాయ ప్రవేశం కూడా ఆదిశంకరాచార్యులు గారు చేసి చూపించారు. ఈ అణిమా సిద్ధులు వాళ్ళందరికీ వచ్చి ఉంటాయి. అందరికి వచ్చినా అందరు ప్రదర్శించరు. వాళ్ళంతా అమ్మవారే కావాలని కోరుకుంటారు కాబట్టి వాళ్ళు ప్రదర్శించరు. కానీ అన్ని దాటిపోయిన వాళ్ళు ప్రదర్శిస్తారు, లేదా మూర్ఖత్వంగా ఉన్న ప్రదర్శిస్తారు. కాబట్టి ఈ విధంగా ఈ అష్టసిద్ధులు వచ్చేస్తాయి. ఎవరైతే అమ్మవారిని ఉపాసన చేస్తారో వాళ్ళకి ఈ అష్టసిద్ధులు వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఏమవుతుంది, అప్పుడు వాళ్ళ చంచల మనసుతో ఉన్న వాళ్ళంతా కూడా అక్కడే కూర్చుని గేట్ దగ్గర ఉండిపోతారు. ఆ శ్రీచక్రంలో బయట ఉన్న గేట్లోనే 8 మంది అమ్మవారు అడ్డం కూర్చొని ఎవరు వస్తున్నా అమ్మవారిని పూజిస్తున్నా వెంటనే వాళ్ళు వచ్చేస్తారు. వాళ్ళు రాగానే ఏమైపోతుంది, అబ్బా మాకు సిద్ధి వచ్చేసింది అని చెప్పి వీళ్ళ సాధన ఆపేస్తారు. ఎవరైతే అమ్మవారిని కోరుకుంటారో వాళ్ళు మాత్రం, ఇప్పుడు రామకృష్ణ పరమహంస వాళ్ళందరూ సిద్ధులు వచ్చాయి. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు మాకొద్దు ఈ సిద్ధులు అని చెప్పేసి అమ్మవారే కావాలని కోరుకుంటారు. అలాగే ఆయన శిష్యుడికి కూడా వస్తుంది, సిద్ధి వస్తుంది. అతనికి ఏం సిద్ధి వస్తుందంటే కాలం కాని కాలంలో ఏం కోరుకుంటే వచ్చే రకంగా సిద్ధి వస్తుంది అతనికి. వస్తే ఒకసారి అతని శిష్యుడి ఇంటికి బంధువులు వచ్చి ఎండాకాలం కాని సమయంలో వచ్చి వాళ్ళు మామిడి పండ్లు కావాలంటారు. అప్పుడు ఆ శిష్యుడు పోయేసి చెట్టుని ప్రార్థిస్తాడు ఆ యొక్క సిద్ధి ద్వారా. అడిగితే వెంటనే 2 మామిడి పళ్ళు వస్తాయి, అవి తీసిస్తాడు. ఈ విషయం రామకృష్ణ పరమహంసకి ఎవరో చెప్తారు. అంతే, ఆయన ఇంటికి వచ్చి తిడతాడు, నువ్వు అక్కడే ఆగిపోతావా, అష్టసిద్ధులు వచ్చాయని ఆగిపోతావా, బుద్ధుందా నీకు, దాన్ని ప్రదర్శిస్తూ కూర్చుంటావా, అమ్మవారు కావాలని కోరుకోకుండా చేస్తావని చెప్పి తిట్టి పోస్తాడు అతను. నువ్వు ఇలా చేసావంటే నీ మొహాన్ని ఉమ్మేస్తానంటాడు పైన. అంత కఠినంగా మాట్లాడతాడు రామకృష్ణ పరమహంస గారు. కాబట్టి ఆ అణిమా సిద్ధులు వచ్చాయంటే అర్థమైంది, నువ్వు ఇంకా లౌకిక విషయాల్లోనే ఉంటావు, అమ్మవారిని కోరుకోవు. ఇంకా ఆ కోరుకోకుండా చేయడం కోసమే ఆ విధంగా చేస్తారు వాళ్ళు. కాబట్టి అదే ఇప్పుడు చెప్పిన సెకండ్ లైన్లో తరళ కరణానాం అసులభ. తరళ చపల చిత్తంగా ఉన్న వాళ్ళకి, అణిమా సిద్ధులు కావాలని అక్కడే ఆగిపోయిన వాళ్ళకి అమ్మవారు మాత్రం అసులభ, దొరకదు ఆమె. ఆమె దొరకాలంటే మాత్రం ఆమె కావాలని కోరుకోవాలి. దీనికి మనకు ఒక ఉదాహరణ చెప్పుడు తెలుస్తుంది. ఎలా? ఇప్పుడు మనమే మన ఇంట్లో ఉన్నాము, మన ఏదో పనిలో ఉన్నాము, ఎవరో ఏదో వచ్చి అడిగారు ఇంట్లో. అప్పుడు మన పిల్లకాయలకి ఏం చెప్తాం, పోయి వాళ్ళకి ఇవ్వండి వస్తువులు అంటాం. అప్పుడు పోయి ఆ పిల్లకాయలు పోయి ఇస్తారు. అప్పుడు ఆ పిల్లకాయలు దానికి సంబంధించిన వాళ్ళు సంపాదించిన వాళ్ళ కాదు కదా. సంపాదన ఎవరిది? ఇంటి యజమాని ఎవరిదో సంపాదించినోడు వాడిది. కానీ దానం చేసింది ఎవరు? ఇంట్లో ఉన్న పిల్లవాడు సమయానికి. అలాంటి వాళ్ళే ఈ అనిమా సిద్ధి దేవతలు. కాబట్టి వాళ్ళు అలా ఇస్తూ ఉంటారు. అలాగే ఇంకో ఉదాహరణ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కలెక్టర్ ఉంది, ఆమె కలెక్టర్ ఉద్యోగం చేస్తుంది. పిల్లవాడు ఉన్నాడు, పసిపిల్లవాడు. ఆమె ఏం చేస్తుంది, పిల్లవాడిని చూసుకోవడం కోసం కేర్ టేకర్ని ఇంట్లో పెట్టేసేసి పోతుంటుంది డ్యూటీకి. పోతూ ఉంటే ఇప్పుడు తల్లి లేదు, ఆమె ఏం చేస్తుంది, ఆ ఉన్న ఆయా ఏం చేస్తుంది, ఆ పిల్లవాడికి అన్ని బొమ్మలు ఇస్తుంది, ఆహారం టైం ప్రకారం పెడుతుంది, అన్ని చేస్తుంది. ఎన్ని చేసినా వాడు అమ్మ కావాలని నేర్చాడు అనుకో, అప్పుడు ఏం చేస్తుంది ఆమె? అప్పుడు ఆ కలెక్టర్కే ఫోన్ చేస్తుంది, అమ్మ నీ కొడుకు ఏడుపు ఆపడం లేదంటే. ఇంకా ఆమె ఎంత ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఆమె కలెక్టర్ అయినా ఒక తల్లికి బిడ్డ తర్వాతే కదా ఉద్యోగం, వెంటనే పరిగెత్తి వస్తుంది బిడ్డను ఏడుపు ఆపడం కోసం. ఆ విధంగా మనం కానీ ఏడిస్తే, అదే రామకృష్ణ పరమహంస గారు చెప్పేది, తల్లే కావాలని కోరుకోవాలి. ఎవరు కోరుకుంటారో వాళ్ళకే ఆమె లభిస్తుంది తప్ప బయట వాళ్ళు ఇచ్చే ఆ యొక్క అణిమాది సిద్ధి దేవతలు ఇచ్చే వాటి గురించి ఆశిస్తే మాత్రం ఆ అమ్మవారు దొరకరు. ఇంకా పురారాతేరంతః అంతఃపురమసి, అమ్మవారు ఎక్కడున్నారు? ఏ అంతఃపురంలో ఉన్నారు? ఆ పురారాతుడు, ఆ త్రిపురాసురుని సంబంధించిన వాడి యొక్క సంబంధించి ఆ సదాశివుని యొక్క అంతఃపురంలో కూర్చోంది ఆమె. అంటే మహారాణి. మనలోనే ఇక్కడ మంత్రిగా పదవి చేసే ఆ స్త్రీ దగ్గరికి పోవాలంటేనే మనకు అపాయింట్మెంట్ అన్నీ ఉండాలి. అట్లాంటిది అపాయింట్మెంట్ సామాన్యులకు ఇస్తుందా? ఇస్తారా? ఇవ్వరు కదా. ఎంతో ఉంటే తప్ప వాళ్ళకి ఏదో అత్యవసరమైన పరిస్థితి, దేశానికి సంబంధించిన వాళ్ళే తప్ప వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వరు కదా. అలాగే అటువంటి మామూలు మనుషుల సంగతి ఇలా ఉంటే ఇంకా విశ్వానికి రాణి ఆమె దగ్గరికి పోవాలంటే ఎంత కష్టం, చాలా కష్టం కదా. అందుకనే అంతఃపురమసి, అమ్మా నువ్వు అంతఃపురంలో ఉండే రాణివి తల్లి, రాణివైన ఎదురుగా వస్తారు, ఎవ్వరు రాలేరు, సాధ్యమయ్యే విషయం కాదు. కానీ నువ్వు బిడ్డగా ఏడిస్తే ఆ తల్లి మంత్రి కావచ్చు, రాణి కావచ్చు, వచ్చి ఎత్తుకుంటుంది. అందుకని బిడ్డగా ఏడిస్తేనే ఎత్తుకుంటుంది. ఇంకా త్రిపురాసుర పురారాతి అని చెప్పారు. ఇది త్రిపురాసుర సంహారం గురించి. ఆ యొక్క శివుణ్ణి దేంతో పోలిస్తున్నారు? త్రిపురాసుర సంహారకుడు అని చెప్తున్నారు. త్రిపురాసుర సంహారం ఎలా జరిగింది? ఆ త్రిపురాసురుడు అనేవాడు ముగ్గురు రాక్షసులు, వాళ్ళు మరణం లేకుండా ఉండేదానికోసంగా తపస్సు చేశారు. తపస్సు చేస్తే వాళ్ళకి మరణం లేకుండా ఉండే వరం ఇవ్వలేమంటారు. అప్పుడు బ్రహ్మదేవుణ్ణి వాళ్ళు ఏమడుగుతారంటే, మా ముగ్గురికి 3 పురాలు ఇచ్చేసేయి, ఆ పురాలు కూడా ఒకే కక్షలో ఉన్నప్పుడే మమ్మల్ని సంహరించాలి. అది కూడా వాళ్ళ కోరిక. రథం కాని రథం, రథచక్రాలు కాని రథచక్రాలు, అశ్వాలు కాని అశ్వాలు, రథసారథి కాని రథసారథి, బాణం కాని బాణం, ధనస్సు కాని ధనస్సు, అవన్నీ ఉపయోగించే ఒకే ఒక్క బాణంతో మా ముగ్గురి పురాలు కొట్టగలిగితేనే మేము మరణిస్తామని చెప్పి వరం కోరుతారు. బ్రహ్మదేవుడు ఇచ్చేస్తాడు. అప్పుడు ఆ విషయం వాళ్ళకి ఎలా వాళ్ళని ఎదిరించడం? అప్పుడు శివుడు వాళ్ళు ఇంకా విర్రవీగిపోతారు, ఇంకేమీ వాళ్ళకి మంచి వచ్చేసింది కదా, దాంతో పరాక్రమంతో బాగా విజృంభించి అందరి మీదకి పోయేసి వాళ్ళు దాడి చేస్తారు. పైన ఆ పురాలు వేసుకొని వచ్చి ఒక దగ్గర దిగారంటే ఆకాశంలో తిరుగుతుంటారు వాళ్ళు. వచ్చి ఒక దగ్గర దిగారంటే అంతా స్మాష్ అలా చేసేస్తారు. ఇక దేవతలు తట్టుకోలేకపోతారు వీళ్ళు పెట్టే బాధలు. అప్పుడు పోయి శివుడికి మొరపెట్టుకుంటారు, స్వామి ఈ బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో మేము అల్లాడిపోతున్నాం వీళ్ళకంటే. అప్పుడు శివుడు వస్తాడు, వచ్చి మేరు పర్వతాన్ని ధనస్సుగా తీసుకుంటాడు, విష్ణుమూర్తిని వచ్చి బాణంగా తీసుకుంటాడు, రథంగా భూదేవిని తీసుకుంటాడు, రథ చక్రాలుగా వచ్చి సూర్యుడు చంద్రుడిగా తీసుకుంటాడు, రథ గుర్రాలుగా వేదాలు తీసుకుంటాడు, సారథిగా బ్రహ్మదేవుని తీసుకుంటాడు. అప్పుడు యుద్ధానికి బయలుదేరతాడు. అప్పుడు కూడా వాళ్ళు ఆకాశంలో జిగ్జాగ్గా తిరుగుతుంటారు వాళ్ళు ఆ పురాలు వేసుకొని. ఎట్లా వాళ్ళని సంహరించాలి? అప్పుడు మళ్ళీ అమ్మవారిని చూస్తాడు శివుడు, ఏంది పరిస్థితిని, మన కుమారుడు ఉన్నాడు కదా వినాయకుడిని తలుచుకోమంటుంది. వెంటనే గణపతిని తలుచుకుంటాడు. వచ్చి వెంటనే వాళ్ళ ముగ్గురు ఒకే ప్రాంతానికి వచ్చే రకంగా ఏర్పాటు చేస్తాడు. అప్పుడు ఆ ఒక్క బాణంతో 3 పురాలని ధ్వంసం చేసి పారేస్తాడు ఆ త్రిపురాసుర సంహారి ఆయన శివుడు. ముగ్గురిని సంహరించేస్తాడు. అప్పటి నుంచి ఆయనకి త్రిపురాసుర సంహారకుడు అని పేరు వచ్చేసింది.
అటువంటి వాడు అంటే అర్థమైంది ఇక్కడ చెప్తోంది. ఆ త్రిపురములంటే ఏవో కాదు, మనలో ఉండే దేహాలే. మనకు కనిపించే పైన దేహం స్థూల దేహం, లోపల సూక్ష్మ శరీరం ఉంటుంది, ఆ లోపల కారణ శరీరం ఉంటుంది. ఈ మూడు శరీరాన్ని ధ్వంసం చేయగల శక్తి ఎవరికి ఉంటుంది? ఆ శివశక్తులకే ఉంటుంది. మనకు అజ్ఞానం అనేది దీనివల్లే ఉంటుంది. ఈ అజ్ఞానం పోతే తప్ప ఆ అమ్మవారి దర్శనం కాదు. అది చెప్పడానికే ఈయన అలా చెప్తున్నారు. మనలో ఉండే త్రిగుణాలు జయించాలి, ఈ మూడు శరీరాలు జయించాలి, మనం మూడు కాలాల్లో అన్నిటిని జయించాలి. జయిస్తేనే మనకు అమ్మవారి దర్శనం అవుతుంది, ఆ అమ్మవారి యొక్క పాదాల దర్శనం అవుతుంది. అందుకే స్వచరణయోహ, ఆ పాదాలపై విధి విధానంగా పూజ చేసినా కూడా లభించదంటే అర్థమైంది. అంత చంచల మనసుతో పూజ చేయడం కాదు, స్థిరమైన మనసుతో నీవు నీలో ఉండే త్రిగుణాలన్నింటిని జయించుకొని త్రికాలాలన్నింటిని జయించుకొని పోయి పట్టుకుంటేనే నీకు సాధ్యమవుతుంది అనే సందేశాన్ని ఈ శ్లోకం ద్వారా మనకి అందిస్తున్నారు భగవత్పాదులు. ఇంత గొప్పగా శ్రీచక్రాన్ని ఒక పక్క, మళ్ళీ దేవతలంతా పొందలేని అదృష్టాన్ని మనం కూడా పొందవచ్చు. ఎప్పుడు పొందుతావు? ఒక బిడ్డవై అమ్మవారి పాదాలే కావాలని ఆశ్రయిస్తే నీకు అమ్మవారి పాదాలు లభిస్తాయని సూచన చేస్తూ ఈ శ్లోకాన్ని మనకు అందించారు భగవత్పాదులు. ఈరోజు మనం సౌందర్యలహరిలో 95వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుందాం.